మొత్తం మీద ఈ సంవత్సరం మిర్చి విస్తీర్ణం 40% తగ్గిందని చెప్తా ఉన్నారండి. అందులో లాభాలు లేకపోవడం మిర్చికి ఒకటైతే, భారీ వర్షాల ప్రభావం కూడా ఉందని చెప్తా ఉన్నారు. ఇప్పుడు మనం దాని విషయంలో పూర్తి సమాచారం తెలుసుకుంటాం. ఎండు మిర్చి విస్తీర్ణం అయితే దాదాపు 40% పైన విస్తీర్ణని చెప్పుకోక తప్పదు. ఈ విషయాన్ని నేరుగా వ్యాపారస్తులే చెప్తా ఉన్నారు. వ్యాపారులు ఎప్పుడైనా కూడా ప్రతి సంవత్సరం పంట విస్తీర్ణం ఎంత అనే విషయం, దిగుబడి ఎంత వస్తుంది అనే విషయం, మిర్చిలో నాణ్యత ఎంత ఉంటుంది అనే విషయం వ్యాపారస్తులు బాగా దృష్టి పెడతా ఉంటారు. అది కాకపోతే గనక వాళ్ళు వ్యాపారాలు చేయడం కష్టమైపోతారు. అదే ఉద్దేశంతో దీనిపై ఒక రకంగా మిర్చి పంట పైన వచ్చే దిగుబడి పైన, క్వాలిటీ పైన నిఘా పెడతారని చెప్పాలి. ఇదే విషయంలో వ్యవసాయానికి సంబంధించిన ఆర్గనైజేషన్లు కూడా సర్వేలు కూడా చేస్తూ ఉంటాయి. ప్రస్తుతానికి వాళ్ళు చెప్పిన లెక్క ప్రకారం తీసుకుంటే దాదాపు 40% పంట విస్తీర్ణం తగ్గుదల నమోదవుతా ఉంది అని చెప్తా ఉన్నారు. మొదటిగా తీసుకుంటే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఖచ్చితంగా 40% వరకు విస్తీర్ణం తగ్గుద్దని చెప్పేసి వ్యాపారస్తులైతేనేమి, కొనుగోలుదారులైతేనేమి, రైతులు కూడా చెప్తా ఉన్నారు. భారతదేశానికి సంబంధించి మిర్చి పంటకు నెంబర్ 1 రాష్ట్రం ఏదంటే గనక ఆంధ్రప్రదేశ్ అనే చెప్పుకోవాలి. నెంబర్ 2 రాష్ట్రం ఏదంటే తెలంగాణ. ఆ తర్వాత నెంబర్ 3 మధ్యప్రదేశ్ రాష్ట్రంగా చెప్తా ఉన్నారు. మధ్యప్రదేశ్ రాష్ట్రంలో కూడా 30% వరకు పంట విస్తీర్ణం తగ్గిందని చెప్తా ఉన్నారు. ఇక గుంటూరుకి సంబంధించినటువంటి మిర్చి ఎగుమతిదారుల సంఘం అధ్యక్షుడు ఈ విషయాన్ని స్పష్టంగా కూడా చెప్తా ఉన్నారు. బిగ్ హ్యాట్ కి సంబంధించినటువంటి సందీప్ ఒడ్డేపల్లి అని ఆయన ఏం చెప్తా ఉన్నారంటే, మధ్యప్రదేశ్ లో 30% వరకు పంట విస్తీర్ణం తగ్గింది, కానీ దానికి తోడుగా వర్షాల కారణంగా బాగా పంట దెబ్బతినింది అని చెప్తా ఉన్నారు. ఎప్పుడూ లేనంతగా మధ్య భారతంలో గాని ఉత్తర భారతంలో గాని వర్షాలు అయితే బీభత్సంగా కురిశాయి. 40% దాకా పంట పారిపోయే అవకాశం ఉందని చెప్తా ఉన్నారు. అందువల్ల ఈ రకంగా ఉంటే మిర్చి మార్కెట్ కు రావడం కూడా దాదాపు నెల రోజుల నుంచి ఆలస్యం అవుద్దని చెప్పేసి చాలా స్పష్టంగా చెప్తా ఉన్నారు. వర్షం తదితర కారణాల వల్ల మిర్చి పంట దెబ్బతినడం, కాయలు కోయలేని పరిస్థితిగా ఉండటం, ఇతరత్ర కారణాలతోటి ఒక నెల రోజులైతే ఖచ్చితంగా ఆలస్యం అవుతుందని చెప్తా ఉన్నారు. కొత్త పంట మార్కెట్ లోకి రావాలంటే దాదాపు సంక్రాంతి పండుగ వెళ్లిన తర్వాతే అని చెప్తా ఉన్నారు. ఇప్పుడు చెప్పగలగాలంటే ఓవరాల్ గా పంట విస్తీర్ణం అయితే 40% తగ్గిపోయిందని చెప్పాలి. అదే కాకుండా పంటలు కూడా ఉత్తర భారతదేశంలో ఇతరత్ర ప్రాంతాల్లో వర్షాల వల్ల బాగా దెబ్బతిన్నాయని కూడా ఖచ్చితంగా తెలుస్తా ఉంది. అయితే ఇవన్నీ ఒకలా ఉంటే కర్ణాటకలో మటుకు మిర్చి సాగు పంట కాస్త ఆశాజనకంగా ఉందని కూడా వింటా ఉన్నాం. అయితే అక్కడ కూడా పంట విస్తీర్ణం 50% దాకా తగ్గింది. దాని కారణంగా మిర్చి పంట అయితే అంత ఆశాజనకంగా లేదనే చెప్పొచ్చు. ఈ విషయాన్నే మనం గత కొద్ది నెలలుగా చెప్పుకుంటా ఉన్నాం. తెలంగాణకు సంబంధించి, రాయలసీమ ప్రాంతానికి సంబంధించి కూడా భారీ వర్షాలు పడడంతో పైరంతా కూడా దెబ్బతినడం వల్ల అంత ఆశాజనకంగా లేదనే చెప్పాలి. మొత్తం మీద ఒక నెల రోజులు ఆగిన తర్వాత పంట విధానంపై స్పష్టమైనటువంటి ఒక నిర్ధారణకు వచ్చే అవకాశం ఉంటుంది. ఆ యొక్క మిర్చి పంట విస్తీర్ణంపై తర్వాత అప్డేట్ ఏదైనా ఉంటే నేను మళ్ళీ ఒక వీడియో చేస్తాను. నా వీడియో మీకు చేరాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు ఏదైనా తెలపాలనుకుంటే కామెంట్ రూపంలో తెలపండి.